Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా బాగున్నారు కదా? ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండము మొదటి అధ్యాయము 12వ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి అనే మాట పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలు ఎంతైతే పెట్టారో అంతగా ఇశ్రాయేలీలు అభివృద్ధి చెందారు. క్రీస్తు శకం 54 నుండి 68 వరకు రోమా రాజ్యమేలిన నీరో చక్రవర్తి క్రైస్తవులను బహుగా హింసించాడు. జంతువుల చర్మాలలో క్రైస్తవులను చుట్టి వాటిపై నూనె పోసి నిప్పంటించి రాత్రి వేళల్లో దీపాలుగా ప్రకాశించుటకు వారిని వినియోగించేవాడు. అంటే దీపాలుగా వాళ్ళని ఉపయోగించి గుర్రపు స్వారీ చేసేవాడు క్రైస్తవులు తగలబడుతూ ఉంటే. కనుక నీరో చక్రవర్తి శ్రమల కాలంలో ఉన్న క్రైస్తవుల సంఖ్య కంటే శ్రమల తర్వాత క్రైస్తవుల సంఖ్య రెట్టింపు అయినట్లు చరిత్ర చెప్తుంది. అలాగే ఐగుప్తు అనే దేశంలో ఇశ్రాయేలీలు బానిసలుగా ఉన్నప్పుడు వాళ్ళు పెట్టినటువంటి బాధలన్నీ నీ కాదు ఐగుప్తీయులు ఇశ్రాయేలీలని. అయితే పెట్టిన కొలది కూడా వారు దినదినము దినదినము కూడా అభివృద్ధి చెందుతూనే ఉన్నారు. యోబు గ్రంథము చివరి అధ్యాయములో చూస్తే 15వ వచనములో యోబు కుమార్తెలంతా సౌందర్యవతులు ఆ దేశంలో ఎక్కడా కూడా కనబడలేదట అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇదేదో బ్యూటీ క్వీన్స్ ఎంపిక లాంటిదని భావించమాకండి. ఇది పరిశుద్ధుని ఎంపిక. ఈ ఎంపికలో యోబు కుమార్తెలే గెలిచారు. అది దేవుని ఉచితమైన కృప. ఎందుకంటే యోబు మహాశ్రమలు అనే కొలిమిలో నుండి వచ్చిన వ్యక్తి. పాత నిబంధన కాలములో భక్తులలో యోబు పొందినన్ని శ్రమలు మరెవ్వరూ కూడా పొందలేదు. అలాంటి శ్రమానుభవం ద్వారా వచ్చిన వ్యక్తి, ఆ వ్యక్తికి జన్మించిన కుమార్తెలే ఈ యోబు యొక్క కుమార్తెలు. యోబు పొందిన శ్రమలే ఇందుకు కారణము. మన జీవితంలో శ్రమలు అంటే దేవుడు విడిచిపెట్టేశాడేమో అని అనుకుంటాం. ఈ ఉదయకాలమందు మీరు ఏ విధమైన శ్రమలలో ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టాడని కాదు. ఆ శ్రమల తర్వాత మీరు పొందే దీవెనలు, మీరు పొందే ఆశీర్వాదాలు. నిజంగా యోబు జీవితాన్ని గురించి మనం ధ్యానిస్తే ఆ తరువాత ఎంతగా దీవించబడ్డాడు అంటే ఇందాక నేను జ్ఞాపకం చేశా. బైబిల్ గ్రంథంలో యోబు పొందినన్ని శ్రమలు ఎవ్వరూ పొందల, అతడు పొందినన్ని దీవెనలు ఎవ్వరూ కూడా పొందలేదు. నాటి నవాబులను నేటి దొరబాబులను ఆకర్షించి వారి వస్త్రాల మీద అలంకారంగా నిలిచే గులాబీ పువ్వు కూడా ఒక ముళ్ళ చెట్టు నుండి వస్తుందని మీకు అవగాహన ఉంది కదా. గులాబీకి ఎంత సౌందర్యాన్ని దేవుడు ప్రసాదించాడో శ్రమలు పొందిన విశ్వాసి కూడా అంతే. గులాబీ పువ్వుకు గడ్డి పువ్వుకు ఎంత తేడా ఉందో శ్రమలు స్వీకరించిన వారికి శ్రమలు తృణీకరించిన వారికి అంత తేడా ఉంటుంది. యోబు ముగ్గురు కుమార్తెలు యొమీమా, కెజియా, కెరంహంకు అనే ఈ ముగ్గురు కుమార్తెలు పరలోకపు తండ్రి సౌందర్యమునే కాక తమ తండ్రి స్వాస్థ్యమును కూడా వారు పొందారు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ఒక మాట అంటాడు 119వ కీర్తన 71వ వచనంలో, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఎండుట నాకు మేలు ఆయును, శ్రమ పొందుట నాకు మేలు అని వ్రాస్తాడు. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని అన్నాడు. అంటే శ్రమలో దావీదు క్రమాలు నేర్చుకున్నాడు, చక్కటి విధేయతని నేర్చుకున్నాడు, చక్కటి ఆశీర్వాదాన్ని పొందగలిగాడు. కనుక ఈరోజు మీరు పొందుతున్న ఏ విధమైన శ్రమ అయినా దేవునికి దూరం అవటానికి కాదు, ఆ శ్రమ దేవునికి దగ్గర కావడానికి. శ్రమ తరువాత దావీదు జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని పొందగలిగాడు. యోబు జీవితం కూడా అదే మనకి జ్ఞాపకం చేస్తుంది. కనుక ఈ శ్రమలో దేవునికి దగ్గరగా అవుతూ మరింతగా ప్రార్థించుకుంటూ మెరుగైన దీవెనలు, మెరుగైన ఆశీర్వాదాలు పొందాలని యోబు, దావీదు మన జ్ఞాపకం చేస్తున్నారు. ప్రార్థించుకుందామా? సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీకు స్తోత్రం. శ్రమ కలగక ముందు నేను త్రోవ విడిచి తిని అని అంటాడు. శ్రమ కలుగుట నాకు మేలాయును అన్నాడు. అనగా దైవికంగా కానీ భౌతికంగా కానీ తదుపరి శ్రమ తర్వాత ఎంతో దీవించబడ్డాడు. యోబు జీవితం కూడా శ్రమ కలగక ముందు ఒక ఆశీర్వాదం ఉంది, శ్రమ కలిగిన తర్వాత మరింతగా దీవించబడ్డాడు. ఈ ఉదయకాలం ముందు ఎవరు ఏ విధమైన ఇబ్బందులలో, ఇనప కొలిమి లాంటి శ్రమలలో ఉన్నారు ఇశ్రాయేలీలు. ఆ తరువాత శ్రమల కొలిది వారు దీవించబడ్డారు. ఈ ఉదయం ఎవరు ఏ విధమైన శ్రమలు, ఇరుకులలో, ఇబ్బందులలో, ఆపదలలో, కష్టాలలో వారున్న ఒక్కసారి ఉదయకాలపు జ్ఞాపకం చేసుకొని నాయన మీ గొప్ప ఆశీర్వాదము వారందరికీ కూడా అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారి కుటుంబాలలో వివాహం కావలసిన బిడ్డలు ఉన్నారు. చక్కటి వివాహాలను మీరు జరిగించండి. ఈ నెలలో మీరు కార్యాన్ని జరిగించి సంతానము లేని బిడ్డలను మీరు దర్శించి చక్కటి సంతానము దయచేయండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్నారు. కుటుంబ విషయాలు, ఆస్తి విషయాలలో కోర్టు విషయమై ప్రభువా నలిగిపోతున్నారు. త్వరగా వారికి విడుదలిచ్చి మీరు జవాబు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే వారి ఉద్యోగ, వ్యాపార, చేతి పనులన్నీ కూడా సమృద్ధిగా దీవించి వాటి ద్వారా వారిని పోషించండి. మీ ఆశీర్వాదంతో నింపండి. ఈరోజు ఏ కార్యక్రమాలైతే, ఏ ప్రయాణాలైతే తలపెట్టుకున్నారో వారి ప్రయాణాలు, వారి కార్యక్రమాలన్నీ ఆశీర్వదించి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి ఇలాంటి పుట్టినరోజులు అనేకమైన వారు చేసుకోవడానికి కృపను దయచేసి మీ ఆశీర్వాదంతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.